మల్లెపూలు ఇవ్వండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
మచ్చా
లే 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 లే
వినయన్న వినయన్న లే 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 వినయన్న.
ఓ బాబాజీ.
ఏదో ఒకటి రా, నీ ఇష్టం.
చేస్తున్నా.
నేను నీ గురించి వెయిట్.
మీకు కొద్దిగా, నాకు కొద్దిగా, మన మొత్తం నా పైసలే తాగి దిగిపోయింది.
కొద్ది కొద్దిగా.
అది ఎంత ఉంది? ఒక ఒక జడకొచ్చేంత ఇవ్వు. ఇస్తాడు ఇస్తాడు, ఇవ్వు ఇవ్వు. ఓక మెడకొచ్చేంత ఇవ్వు. ఓక మెడకొచ్చేంత,
ఇది రాదు.
మెడకు రాదు ఇవ్వు, మెడకొచ్చేంత ఇవ్వు, డబ్బులు ఇస్తాడు. పెద్దది ఇవ్వు, పెద్దది ఇవ్వు, ఇంకొంచెం పెద్దది. ఆ చాలు చాలు, డబ్బులు ఇస్తాడు త్వరగా.
డబ్బులు వాడు ఇచ్చేస్తాడు లేక. సో గైస్, వినయ్ నా బర్త్డే. సో మేము అక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు. నేను నైట్ లేకుండా నేను వేరే స్టేట్లో ఉండే, సడన్గా వచ్చినాము.
అక్క అక్క త్వరగా త్వరగా. అరే సూరే
నేను మా ఫ్రెండ్స్ అందరూ వెళ్తున్నాము.
సూరి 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 ఏ సూరి డబ్బులు సూరి
అక్క ఏమంటే తెలుసా, డబ్బులు ఇస్తలేడు సూర్య సూర్య అంటున్నాడు. అక్క త్వరగా త్వరగా త్వరగా. ఏ సూర్య ఇరా.
ఏ సూరి
మచ్చా కొబ్బరికాయ ఎందుకు తీసుకొచ్చినావురా?
ఏ
కొబ్బరికాయ ఎందుకు తీసుకొచ్చినావురా?
వినయన కొడుతుంది, వినయన దేవుడు కాబట్టి కొడతావు.
వీడియో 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 ఉందిరా.
కొడతాం
పద పద పద.
మీకు కొద్దిగా, నాకు కొద్దిగా, మన మొత్తం నా పైసలే తాగి దిగిపోయింది.
కొద్ది కొద్దిగా.
సరే కొబ్బరి బొండ తాకిపిస్తావా ఏమన్నా అన్నకి రా?
ఏ మళ్ళీ బాబు
దోస్తులు కదా మచ్చా, దోస్తు
ఎందుకు పైసలు చూపించాను ఆయన నేను
దోస్తులు కదా మచ్చా.
రోజులే.
దేవుడికి అరి అరటి పండ్లు ఏమన్నా పెడతావా?
కొబ్బరి బొండ మన బాడీలో ఉండి ఉంటే కల్పించేటోళ్ళం కానీ లేదు. ఏం చేస్తాం, అక్కడ వైన్ షాప్ ఉంది, కొబ్బరి బొండ తీసుకొస్తారు, కల్పిద్దాం.
వైన్ షాప్ వైన్ షాప్ సూర్య ఒక వైన్ తీసుకో మచ్చా.
ఆ వైన్ షాప్ ఉంది, వైన్ తీసుకుందాం, వైన్ తీసుకొని కలుపుదాం.
సూర్య అన్నకి రెడ్ లేబుల్ మందు తీసుకో మచ్చా, గిఫ్ట్ ఇద్దాం అన్నకి.
అలాగే ఏ ఓడేది ఓడేది ఎక్కువ కరా తుమ్ మత్ కర్, పడు మర్చిపోయి
ఏ రెడ్ లేబుల్ కదా పాంచ్ సौ పాంచ్ సौ రజరా
మచ్చా పాంచ్ హజార్
రాజు.
పాంచ్ హజార్ ఉండదురా, హాఫ్ ఎంత ఉంటుంది?
ఆఫ్ ఎంత ఉంటది?
హాఫ్ టూ థౌజండ్.
ఇక్కడ వైన్ ఉంటది మచ్చా, ఇక్కడ వైన్ ఉంటది. ఆపు, ఎక్కడ ముందు ఉంటది ఆపు. పో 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 సరి దప్పడుకోజో.
సరే ఇక్కడ ఇక్కడ కనిపిస్తుంది చూడు సూరి.
Wine wine కాదు, ఏదో ఒకటి తీసుకురా అన్న కోసం.
wine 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 దప్పడుకో.
తొందర ఉరుకు మచ్చా, ఉరుకు ఉరుకు తొందర అన్న కోసం ఏదో ఒకటి తీసుకురా.
ఏదో ఒకటి, ఏదో ఒక డబ్బులు ఏదో మందు తీసుకొచ్చి ఏదో ఒకటి రా, నీ ఇష్టం. వినయ్ దండం పెట్టేసి టింకా కొట్టు.
అడదా హండ్రెడ్ పర్సెంట్ బావ.
దేవుడా ఓ మంచి దేవుడాను డైలాగ్.
నా పర్ఫార్మెన్స్ నా పర్ఫార్మెన్స్ చూడండి గైస్.
చేతిలో పెట్టుకో మచ్చా, మచ్చా చేతిలో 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 పెట్టు. టెంకాయ టెంకాయ చేతిలో పెట్టు.
దేవుడా
అన్నకి మల్లెపూలు
ఎప్పుడు నుంచి ఏం చేస్తున్నా లైట్ పట్టుకొని కొట్టినా నేను. రానా
మల్లెపూలు ఇవ్వండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
మచ్చా?
అరే
ఓకే ఏలు చిట్టి పాపాయి, ఇలానే ప్రతి ఏటా నువ్వు పండుగ చేయాలి.
పట్టుకో బ్రో, నేను ఉంటాడా?
అది నాకు
ఒకటేనా మచ్చా? అరే చాలా
Happy birthday అన్న.
ఆగా, ఇది మంది కాదు శివ, వినయ్ అన్నది అవి.
ఇది బందా?
ఆ వినయ్ అన్న మనకు వేస్తాడు.
అరే కొద్దురా రే, అది తిడతారా కొంచెంసేపు ఆగర్రి.
తిట్టాలనే కదా అన్న మేము పోయేసేది, తిట్టాలనే కదా.
తిట్టాలని కదా తెచ్చింది.
రే ఆగండి రెండు నిమిషాలు.
Happy birthday to you.
Happy birthday to you.
ఆ, ఓకే వినయ్ అన్న, ఇది పట్టుకో, ఇది పట్టుకో. ఆ, ఇట్లా వరుసగా రండి అన్న, ఆశీర్వాదం తీసుకుందాం. ఆ ఫస్ట్ టెంకాయ టెంకాయ కొట్టాలి మర్చిపోయినా.
అయ్యో మచ్చా టెంకాయ
ఇగో అన్న ఎప్పుడైనా మంచి కోరేటోడే అన్న, అందుకే మంచి కోసం అన్నకి టెంకాయ
సో గైస్ యాక్చువల్లీ ఏంటంటే మేము ఈ రోజు నేను కానీ గోపాల్ కానీ శివ కానీ సూర్యగాడు కానీ శివ కానీ అందరం ఇక్కడ ఉన్నామంటే one of the reason, అరే one of the main one of the main reason
అరే మీ కష్టం రా నాయనా, చెప్పకుండా.
అంటే lead role, lead role అంటే మాకు ఈ ప్లాట్ఫామ్ ఉంది అని చెప్పింది గురు.
one of the main అంటే ఇంట్లో వినయ్ అన్ననే. ఎప్పుడు నేను ఒకటే మాట చెప్తా ఏంటంటే ఆయన ఒక మర్రి చెట్టు అయితే మేము కింద వస్తారు కదా మొలకలు లాంటి వాళ్ళం మేము.
నీడ.
చిన్న చిన్న చెట్లు.
సో అందుకే మాకు ఏంటంటే అంత special. Thank you so much అన్న, మా అందరికీ నువ్వు నీ లైఫ్ తీసుకొని మా అందరికి లైఫ్ ఇచ్చావు, thank you.
Okay అన్న కోసం డెడికేట్ గా ఒక సాంగ్
అరే నా వైఫ్ ఇక్కడ ఉంది, చూసి చేయరా.
ఓకే వినయ్ అన్నా, వినయ్ అన్నా, లే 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 వినయ్ అన్నా,
లే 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 అన్నా అంటావా ఒక టెంకాయ పొల పొలగొట్టాలనుకుంటున్నావా?
లేపమంటావా నువ్వు లేస్తావా వినయ్ అన్న? ఓకే రే రే ఓకే ఓకే.
ఓకే ఈ దిష్టి మీ దిష్టి అంత దిష్టి ఎవరు తాకొద్దని కింద పడేస్తుంది.
అరే ఏదైనా టేబుల్ ఉందా ఫ్రమా?
ఓకే
ఇక్కడ చూడన్నా,
దేవుడు
అక్కడ కేక్ ఎక్కడ కట్ చేస్తారు?
అరే గణేష్ నిమజ్జనం చేస్తా చేస్తున్నా నాయన.
అది కట్ చేయలేదు ఇంకా.
లేదు నీ గురించే వెయిట్.
అవునా?
అట్లా అనుకోకన్నా,
గణేష్ నిమజ్జనం అయితే ఏం కాదన్నా.
పెట్టేద్దాం రా, కింద పెట్టు.
ఎలా రా? ఫస్ట్ మాదే కట్ చేయాలి మళ్ళీ, మీ ఇష్టం. ఓకే డన్.
నువ్వే రాసినావా?
నేనే నేనే రాసిన.
అన్న హిందీలో ఏందన్న అది?
ఏ ఊరుకోరా నువ్వు మరి నువ్వు.
ఇంగ్లీష్ రాలే వదిలేండి.
ఇంగ్లీషా?
అన్న ఏం చిన్నపిల్లోడు కాదు లేదు.
పార్టీ ఉంది అన్ని ఇక్కడ హైదరాబాద్ లో మంచిగా గ్రాండ్ గా పార్టీ అరేంజ్ చేసినా, మీరు ఎప్పుడు వస్తారని చెప్పేసి వెయిట్ చేస్తాను నేను. ఒకవేళ మీరు రాకుంటే ఇట్లా పార్టీ కూడా లేదు.
అయ్యా
ట్వంటీ ఫోర్ షాన్ని
అదే బుక్ చేసింది నువ్వే
ఎంతన్నా?
ట్వంటీ ఫోర్. అరే ఎందుకు అట్లా చేస్తున్నారు?
సారీ అన్న, సారీ. ట్వంటీ ఫోర్ అంటేనే
ట్వంటీ ఫోర్ మచ్చా. అరే నీకు ట్వంటీ ఎయిట్, నాకు twenty four.
Oh my god Gopal twenty eight nice.
అటు ఇటు మళ్ళీ నీకు నాకు రివర్స్ అన్నా కూడా నేను ఒప్పుకోను. ట్వంటీ ఎయిట్ అంటే
ఒకసారి ఆపరేషన్ అంకుల్ ఏమన్నాడు గోపాల్ అప్పుడు? నీకు థర్టీ అయినా ట్వంటీ త్రీ ట్వంటీ ఫైవ్ చెప్పాలి
స్టార్టింగ్ లో కదా మనం అప్పుడు కలిసిన టైంలో. అవునా
మచ్చా వినయ్ ఎట్లా డాన్స్ చేస్తాడు?
వీడియో నా దానికి పెట్టు.
ఆట ఉంటారా దాంట్లో?
దా మచ్చా ఇట్లా కొట్టడం కాదు, దాంట్లో ఆర్ట్ ఉంటుంది, కొట్టే దాన్ని బట్టి ఆర్ట్ ఉంటుంది మచ్చా. ఎక్స్పీరియన్స్ ఉండాలి దాన్ని కొట్టాలంటే.
డాన్స్ చేస్తూ శంకరానికి ఇక్కడ తగిలితే పక్కకు పడిపోయి
పూజ చేసినాం బ్రో.
పూజ పూజ చేసినాం బ్రో.
గురుగారికి
గురు గురుగారికి పూజ చేసినాం. మా గురు
కొబ్బరికాయకి కూడా గురుగారికి.
గురుగారి కోసం అమరం చేయాలి.
Thank you so much.
వామ్మో.
నీ దాంట్లో నాకు నచ్చేది అందరు మంచిగా ఉండాలి అని సెల్ఫిష్ గుణం ఉండదు, అది నచ్చుతుంది.
హ్యాపీ బర్త్డే అన్న.
హ్యాపీ బర్త్డే వినయ్ అన్న. మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా హ్యాపీ బర్త్డే వినయ్ అన్న. హ్యాపీ బర్త్డే వినయ్ అన్న.
నా మీ తమ్ముడు కూడా బ్లాగింగ్ చేస్తే బాగుంటుంది తెలుసా?
ఎందుకన్నా కాంపిటీషన్ వస్తుంది.
అరిజిత్ సింగ్, అరిజిత్ సింగ్.
జై సురేష్ అన్న. అంతే.
ఆ, గోపాల్, ఈ గోపాల్ ఏడ్రా? గోపాలు ఆ, గోపాల్ తిల్లడా వెళ్ళడం మనం.
రాసుకున్నాడా ఏంది? కింద చూస్తున్నాడు.
నేర్పియాల్సింది, ఒక అన్న నేర్పియాల్సింది అంతా నువ్వు నాకు నేర్పించి, ఒక ఫ్రెండ్ నేర్పియాల్సింది, సమాజంలో ఎట్లుండాలి, ఎవరితో ఎట్లుండాలని చెప్పేసి నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి అంటే
ఏందన్నా
నేను ఎప్పుడు నేర్పించిన అంటున్నాడు.
చూసి నేర్చుకునేలా ఉండాలి,
చూసి నేర్చుకుంటా, నాకు చెప్తే కాదు.
వర్క్ చేసుకోవాలి, పని చేస్తే ఎంత డెడికేషన్ పెట్టి చేయాలి.
ఈడు ఆపడరా నాయనా.
ఇది గంట గంట మాట్లాడతాడు ఆయన.
పోయి నీది గోపాల్ పోదురా నాయనా.
గట్టిగా మాట్లాడొచ్చు కదా గోపాల్.
అగో. ఇప్పుడు
ఇప్పుడు చిన్న కష్టం రావచ్చు. ఒక్కొక్కరు నా ఇద్దరు ఒకటి చెప్తారా?
అలా ఎలా కొడతారు ప్రతి వాడికి కేక్ కట్ చేయకూడదు.
ఓకే.
ఆ,
భయపడుతున్నారు.
చెయ్యి, చెయ్యి, చెయ్యి. One, two, three, start.
Basic ఏంటంటే నేను ఇండస్ట్రీలో వచ్చినప్పుడు సినిమాలు చేద్దాం అది అనుకుని వచ్చిన.
కట్ చేసి వినయ్ అన్న కలవడము, వినయ్ అన్నతో గోపాల్ త్రోగా వినయ్ అన్న కలవడము. సో నాకు లైఫ్ ఏంటి, హైదరాబాద్లో వచ్చిన తర్వాత ఎలా బతకాలని నాకు అనిపించింది ఆయనను చూసిన తర్వాత. సో నేను ఎప్పుడు ఒకటే మాట చెప్తాను, నేను ఎప్పుడు అనేది ఏంటంటే తను ఒక మర్రి చెట్టు అయితే మేము పక్కనున్న చిన్న చిన్న మొక్కలాంటి వాళ్ళము. సో నేను ఉండొచ్చు, గోపాల్ ఉండొచ్చు, సూర్య ఉండొచ్చు, శివ ఉండొచ్చు, శాలిని ఉండొచ్చు, ఎవ్రీథింగ్ ఎవరైనా ఉండొచ్చు. సో అంతా ఇప్పుడు దాకా మేమందరం ఇక్కడ ఉన్నామంటే ఇప్పుడు కొత్త వచ్చిన పిల్లడు శివ కూడా అంతే, తను కూడా ఇక్కడ ఉన్నాడంటే అది వినయ్ అన్న వల్లే. సో తను ఒకటే కాదు, గోపాల్ ఒకటే కాదు, మేము కూడా. సో వినయ్ అన్న ఉన్నాడు కాబట్టి ఈరోజు ఇక్కడ ఉన్నాము. సో తన గురించి ఒకటి చెప్పాలి ఏంటంటే తను చాలా ఎక్కువ ఏజ్, కానీ
తగ్గిస్తాడు.
ఏ తను చాలా పెద్ద వ్యక్తి, కానీ ఎప్పుడు అది తన మైండ్ లో ఉండదు. అందరు నాతో వల్లే.
ఎప్పుడు చిన్న పిల్లలు
నాకు నాకు ఇరవై సంవత్సరాలు అనుకో, నాకు ఇరవై సంవత్సరాలు అనుకో, ఆయన ఒక నలభై ఉన్నా కూడా అరే నేను ఇరవై రెండు రా అన్నట్టుగా మాతో పాటు కలిసిపోతాడు. అంత మంచి మనిషి.
పొగుడుతున్నావా నన్ను?
పోయినా నిజం చెప్తున్నా. ఓకే, సో అంత మంచి వ్యక్తి అయినా. సో రియల్లీ సరదాగా ఏదో చెప్పాను, కానీ ఇప్పుడు దాకా మేము టు బి ఫ్రాంక్ మా లైఫ్లో ఒకరు మిస్ అయిపోయినాము, సురేష్ అన్న ఎస్ఎస్ సూర్య. సో ఆయన అంతకుముందు మేము ఎట్లా ఉన్నాము, రూపాయలు లేని టైంలో ఎట్లా ఉన్నాము అనేది రాయల్ స్టాగ్ ఫుల్ బాటిల్ తీసుకొని కలిసి కూర్చొని ఒక బ్యూటిఫుల్ మెమరీస్ ఉన్నాయి మా మధ్యలో. అంటే ఏంటంటే మేము చాలా జీరో నుంచి ఈ రోజు మేము ఎంత సంపాదించినా కూడా ఒకప్పుడు పది రూపాయలు లేని టైంలో అందరం కలిసి వినయన్న వీడియోలు చేస్తున్న టైంలో కూడా అందరం కలిసి కూర్చొని మాతో పాటు కూర్చొని ఇలా చేయండి రా, మీరు ఇలా చేయండి రా, అలా చేయండి రా అని మాకు సపోర్ట్ చేస్తూ
సూర్యగాడు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
చాలా బాగా చెప్పావు.
సూర్యగాడు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. గైస్, నెక్స్ట్ సూర్యగాడు బంగారం మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
గైస్, నా మనసులో చాలా ఉంది.
ఏముంది?
నా మనసులో చెప్పాలని చాలా ఉంది.
చెప్పు.
అప్పుడప్పుడు మింగేస్తా, మీరు అర్థం చేసుకుంటే హ్యాపీ, అర్థం చేసుకోకపోతే మిస్అండర్స్టాండింగ్. నేను.